Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం కుప్పింట మొక్క యొక్క ఉపయోగాలను తెలుసుకుందాం. గ్రామాల్లో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి కుప్పింటాకు మొక్క అంటే తెలిసే ఉంటుంది. గ్రామాలలో ఇంటి ఆవరణంలో కానీ, పొలాలపైన కానీ, పెరట్లో కానీ, మనం ఆవుల పేడను పారేసే పెంటల్లో కానీ ఈ కుప్పింటాకు మొక్క మనకు దర్శనమిస్తూ ఉంటుంది. అందరూ ఈ కుప్పింటాకి మొక్కను ఒక కలుపు మొక్కగానో లేదా ఒక పిచ్చి మొక్కగాను చూస్తూ ఉంటారు. కానీ ఈ కుప్పింటాకు మొక్క మన ఆయుర్వేదంలో అత్యున్నత స్థానాన్ని కలిగి ఉంది. ఈ మొక్క ఆకులని, వేళ్ళను, కాండాన్ని ఉపయోగించి అనేక రోగాలను తరిమి కొడుతూ ఉంటారు. ఆయుర్వేదంలో ఈ కుప్పింటాకు మొక్కను ఏ విధంగా వాడతారో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కుప్పింటాకు మొక్క చర్మవ్యాధులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. చర్మంపై గజ్జి, తామర లాంటి ఇన్ఫెక్షన్స్ ఏర్పడినట్లయితే కుప్పింటాకు మొక్క యొక్క ఆకుల్ని తీసుకొచ్చి అందులో చిటికెడు నల్ల జీలకర్ర వేసి మెత్తగా నూరి ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఎక్కడైతే తామర గజ్జి ఉందో అక్కడ అప్లై చేయాలి. ఇలా చేస్తున్నట్లయితే తామర గజ్జి తగ్గిపోతాయి. మన పూర్వం ఈ కుప్పింటాకు మొక్క యొక్క ఆకుల్ని ఉపయోగించి ముఖాన్ని ఎంతో సౌందర్యవంతంగా చేసుకునేవాళ్ళు. ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ కుప్పింటాకు యొక్క ఆకుల్ని తీసుకొచ్చి అందులో కొద్దిగా పచ్చి పసుపును వేసి బాగా దంచి ఒక లేపనంలాగా చేసుకునేవారు. దీన్ని ఆడవాళ్ళు సాయంత్రం ముఖానికి అప్లై చేసుకునేవాళ్ళు. తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేస్తే ముఖంపై ఉన్న మచ్చలు, మొటిమలు అన్నీ పూర్తిగా తగ్గిపోయేవి. దంతరక్షణకి ఈ కుప్పెంట ఆకులు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ కుప్పెంట ఆకులని తీసుకొచ్చి నీడలో బాగా ఆరబెట్టి దంచి చూర్ణంలాగా చేసుకోవాలి. ఈ చూర్ణానికి తగు మోతాదులో ఉప్పును చేర్చి ప్రతిరోజు దంతాలను తోముతున్నట్లయితే అన్ని రకాల దంత సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. తలనొప్పితో బాధపడే వాళ్ళు ఈ కుప్పింట ఆకు యొక్క అంటే చెట్టు యొక్క వేళ్ళని తీసుకొచ్చి ఆ వేళ్ళని బాగా నలగొట్టి ఒక లేపనంలాగా చేసుకోవాలి. ఈ లేపనాన్ని మాడపై పైపూతగా పూయాలి. ఇలా చేస్తే తలనొప్పి పూర్తిగా తగ్గిపోతుంది. కీళ్ళ నొప్పుల సమస్యతో బాధపడే వాళ్ళు ఈ కుప్పింటాకు యొక్క ఆకుల్ని తీసుకొచ్చి దానికి కొద్దిగా నిమ్మరసం నిమ్మరసం చేర్చి ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఎవరైతే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్నారో వాళ్ళకి అప్లై చేయాలి. ఇలా చేస్తే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి.
చుండ్రుని తగ్గించడంలో కుప్పింటాకు మొక్క ఎంతగానో ఉపయోగపడుతుంది. కుప్పింటాకు యొక్క ఆకుల్ని తీసుకొచ్చి దానికి సమానంగా వేపాకుల్ని చేర్చి బాగా దంచి ఒక లేపనంలాగా చేసుకోవాలి. దీనిని తలకు బాగా అప్లై చేసి గంట తర్వాత తలస్నానం చేసినట్లయితే చుండ్రు పూర్తిగా తగ్గిపోతుంది. అంతేకాకుండా వెంట్రుకలు కూడా ఎంతో బలంగా తయారవుతాయి. మనకు కొన్ని కొన్నిసార్లు అనుకోకుండా గాయాలవుతాయి. అప్పుడు వెంటనే ఈ కుప్పింటాకు యొక్క ఆకుల్ని తీసుకొచ్చి చేతితో బాగా నలిపి ఆ రసాన్ని గాయాలపై పోసినట్లయితే ఇది యాంటీబయోటిక్గా పనిచేస్తుంది. గాయాలు తొందరగా మానిపోతాయి. లేదా ఈ కుప్పింటాకు యొక్క ఆకుల్ని తీసుకొచ్చి నీడలో బాగా ఆరబెట్టి దంచి పొడి చేసుకోవాలి. ఈ పొడిని మానని గాయాలపై పోస్తున్నట్లయితే గాయాలు పూర్తిగా తగ్గిపోతాయి. మూర్ఛ వ్యాధితో బాధపడే వాళ్ళు కుప్పెంట యొక్క ఆకుల్ని మరియు నేల ఉసిరి ఆకుల్ని సమానంగా తీసుకుని బాగా దంచి అందులో నుండి రసాన్ని తీయాలి. ఈ రసాన్ని ఎవరికైతే మూర్ఛ వ్యాధి ఉందో వాళ్ళకి రాత్రి పడుకునే ముందు మూడేసి చుక్కలు రెండు ముక్కుల యొక్క రంధ్రాలలో వేయాలి. ఇలా చేస్తుంటే మూర్ఛ వ్యాధికి శాశ్వత పరిష్కారం దొరికినట్టే. మన పూర్వీకులు పాము కాటికి కూడా ఈ కుప్పింట ఆకుల్ని ఉపయోగించేవాళ్ళు. ఎవరైతే పాము కాటికి గురయ్యారో వాళ్ళకి ఈ కుప్పింట మొక్క యొక్క ఆకుల్ని మరియు తుమ్మి ఆకుల్ని తీసుకొచ్చి దంచి అందులో నుండి పసరు తీసి ఈ పసర్ని ముక్కులో వేసేవాళ్ళు. ఇలా చేస్తే పాము విషం విరుగుడయ్యేది. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా కుప్పింట మొక్క యొక్క ఉపయోగాలు. మరిన్ని ఇలాంటి ఉపయోగాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.